ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడిగా ఉండువానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును అని రాయబడింది. ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి. తనకిష్టమైన వారిగా జీవిస్తున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంట? జ్ఞానం ఇస్తాడు, తెలివినిస్తాడు, ఆనందమును కూడా ఇస్తాడు. జ్ఞానం అవసరమా అని అంటే తప్పకుండా జ్ఞానము అవసరం. జ్ఞానం లేకపోతే మనం ఏ పని చేయలేం. జ్ఞానం లేకపోతే మన ఇంటిని కూడా కట్టుకోలేం. అందుకే బైబిల్లో ఇలా రాయబడింది, నూట పదకొండవ కీర్తన పదే వచనంలో, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలం. చూసారా, దేవుని యందలి భయము జ్ఞానానికి మూలం అంట. మన జీవితాల్లో జ్ఞానం కావాలి, దేవుడు అనుగ్రహించాలంటే మనం చేయాల్సిన పని ఏంటి? దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. సామెతలు ఒకటి ముప్పై రెండులో మరొక మాట మనం చూడవచ్చు. జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమవుతారంట. జ్ఞానము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు జ్ఞానము మనకు అనుగ్రహించబడుతుంది. ఒకవేళ జ్ఞానము లేకపోతే ఏమవుతామంట? దేవుణ్ణి విసర్జించి నాశనమైపోతామన్నాడు. సామెతలు పదమూడు పదిలో మరొక మాట ఉంది, చదవండి. గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానం కలుగునంట. ఆలోచన వినాలి. మన జ్ఞానం కావాలంటే ఊరికి దైవభక్తి కలిగి ఉంటే కాదు, దైవభక్తి కలిగిన పెద్దలు చెప్పేటువంటి మాటలు విన్నప్పుడు మనకేం కలుగుతుందంట? జ్ఞానం కలుగుద్ది, దైవ జ్ఞానం కలుగుతుంది. కాబట్టి దేవుడు జ్ఞానమునిచ్చేటువంటి దేవుడు, జ్ఞానమును అనుగ్రహించేటువంటి దేవుడు. సొలొమోనునకు దేవుడు జ్ఞానమును అనుగ్రహించాడు. కాబట్టి తన కిష్టులకు దేవుడు జ్ఞానము అనుగ్రహిస్తాడు. తర్వాత తెలివి అనుగ్రహిస్తాడు. తెలివి ఎందుకు అవసరం చూడండి, సామెతలు రెండు మూడులో, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్టు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనము వెదికినట్టు దాన్ని వెదికిన ఎడల, యెహోవాయందు భయభక్తు కలిగినట్టు ఎట్టుదో నీవు గ్రహిస్తావు. అంటే తెలివి ఉన్నప్పుడు ఏం చేద్దంటే మనకు గ్రహింపు వస్తుంది. గ్రహింపు, ఎవరిని ఏమని పిలవాలి కదా, ఎవరితో ఎవరితో ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ తెలివికి సంబంధించినవి. తెలివి లేని వాడు ఎలాంటి వాడంట? యిర్మీయా గ్రంథము పదో అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. తెలివి లేని ప్రతి మనుష్యుడు పశుప్రాయుడు, పోతపోయి ప్రతి వాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానమునందుచున్నాడు. అతడు పోతపోసినది మాయారూపము, అందులో ప్రాణమేమియూ లేదంట. చూడండి, తెలివి లేని ప్రతి మనుషుడు ఏమంటున్నాడు? పశుప్రాయుడు అన్నాడు. పశుప్రాయుడు అంటే ఏంది?
పశుప్రాయుడు అంటే ఏంది? పశువుకు వానికి ఇక ఏమి తేడా లేదు. పశువు గడ్డి తింటుంది, వీడు కూడా ఏం చేస్తాడు? గడ్డే తింటుంటాడు. పశువు ఎటైనా పోతుంది, వీడు కూడా ఎటైనా పోతాడు. అంటే పశువుకి మనిషికి తేడా ఏమీ ఉండదు. కాబట్టి ఒకవేళ తెలివి లేకపోతే మనుషుడు పశుప్రాయుడవుతాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే సామెతలు ఇరవై ఒకటి పదకొండులో అపహాసకుడు దండించబట్ట చూసి జ్ఞానం లేనివాడు జ్ఞానం పొందును, జ్ఞానం గలవాడు ఉపదేశం వలన తెలివి నొందునంట. చూడండి, జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడు? తెలివి నొందుతాడంట. ఉపదేశం వలన అంటే చెప్పేటువంటి మాట, ఉపదేశం ఏదైతే ఉందో దాన్ని బట్టి తనకేమొస్తుంది? తెలివి అనేది కూడా వస్తూ ఉంది. కాబట్టి దేవుడు తన కిస్టులకు జ్ఞానం అనుగ్రహిస్తాడు, రెండవది తెలివిని అనుగ్రహిస్తాడు, మూడవది ఏంటంటే ఆనందం అనుగ్రహిస్తాడు. ఏం చేస్తాడు? ఆనందం అనుగ్రహిస్తాడు. చూడండి, రెండవ దినవృత్తాంతములు ముప్పై అధ్యాయము ఇరవై ఆరు వచనం. యెరూషలేము కాపురస్తులకు మిక్కిలి ఆనందము కలిగెను, ఇశ్రాయేలు రాజును దావీదు కుమారుడైన సొలొమోను కాలమునకు తర్వాత ఇలాగ జరిగి ఉండలేదు అన్నాడు. అంటే ఇక్కడ సొలొమోను కాలంలో ప్రజలు, దేవుని ప్రజలు యెరూషలేములో చాలా ఆనందంగా ఉన్నారట. ఆ సొలొమోను పోయిన తర్వాత సొలొమోను కుమారుడు వచ్చాడు. ఎవరైనా? రెహబాము. ఈ రెహబాము తర్వాత కాలంలో రాజ్యం ఏమైపోయింది? విడిపోయింది. విడిపోయిన తర్వాత యెరూషలేములో క్షేమం లేదు, యెరూషలేములో ఆనందం లేదు, యెరూషలేములో ఎక్కడ చూసినా దుఃఖము, వేదన, ఇదే జరిపోయింది తప్ప కొంతకాలము హిజ్కియా కాలం వచ్చేసరికి, హిజ్కియా రాజు కాలం వచ్చేసరికి ఏం జరిగింది తెలుసా? హిజ్కియా రాజు మరలా యెరూషలేములో ఉన్నటువంటి తన ప్రజలందరూ కూడా సంతోషించటానికి, ఆనందించటానికి కారకుడయ్యాడు. ఎలాగనంటే దేవుని మందిరాన్ని, పరిశుద్ధ స్థలాన్ని శుద్ధీకరణ చేశాడు, పరిశుభ్రము చేశాడు, ఆ దేవునికి వలసిన బలులు అర్పించాడు. ఆ టైంలో యెరూషలేములో ఉన్న ప్రజలందరికీ ఏమొచ్చిందట? సంతోషం. అందుకనే మీరు యెరూషలేములోనే ఆదరించబడుదురని రాయబడింది బైబిల్లో. యెరూషలేములోనే మీరు ఆనందింపజేస్తాను మిమ్మల్ని అని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. యెరూషలేము అనగా సంఘానికి గుర్తుగా ఉంది. కాబట్టి సంఘములో మనుషులు ఆనందించాలి. సంఘములో మనుషులకు ఆనందము కావాలి అని అంటే దేవునికి ఏం చేయాలి? శుద్ధీకరణ మనకు జరుగుతూ ఉండాలి. మన మాటల్లో శుద్ధీకరణ జరగాలి, మన క్రియల్లో శుద్ధీకరణ జరగాలి, మన ఆధ్యాత్మిక జీవితంలో శుద్ధీకరణ జరుగుతూ పశ్చాత్తాపడుతూ దేవునికి స్తోత్రబలులు అర్పిస్తూ దేవుని స్తుతిస్తూ ఎప్పుడైతే ఉంటామో తప్పకుండా దేవుడు తన ఆలయంలో మనల్ని ఏం చేస్తాడు? ఆనందింపజేస్తాడు. కొంతమంది ఈ మాటను పట్టుకొని దేవుడు తన ఆలయంలో ఆనందింపజేస్తానన్నాడు కదా, నేను తన మందిరానికి వెళ్ళాను, మరి నాకు ఆనందమే లేదేంది అని చాలామంది అనుకుంటారు. కానీ అది కాదు. తన ఆలయము మనమే గనక ఈ ఆలయం ఎప్పుడు కూడా ఏం కావాలి? శుద్ధీకరణ. అంటే ఏది ఉపయోగం లేదో, ఏది ఉపయోగమో, ఏది చేయాలో, ఏది చేయకూడదో, ఏది మంచిదో, ఏది చెడ్డదో ఏం చేసుకుంటుండాలి? స్వపరీక్ష చేసుకుంటూ సరి చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయంలో ఉన్నటువంటి వారికి ఏముంటుంది? సంతోషము లేక ఆనందం ఉంటుందనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి సొలొమోను కాలంలో పోగొట్టుకున్న ఆనందమును దేవుడు హిజ్కియా రాజు కాలానికి వచ్చేసరికి మరలా అట్టి ఆనందాన్ని దేవుడు మరలా వారికి యెరూషలేము కాపురస్తులకు అనుగ్రహించాడు. ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలిగెను. రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. అది శుభదినమని విందు చేసుకొనిరి. మరియు దేశ జనులలో యూదుల ఎడల భయము కలిగెను గనక అనేకులు యూదుల మతము అవలంబించిరి అని రాయబడింది. అంటే ఇక్కడ ఎస్తేరు కాలంలో ఉన్నటువంటి అహష్వేరోషు రాజు కాలంలో ఏం చేశాడు? హామాను అనేటువంటి వాడు మొర్దెకైని అలాగే యూదులందరినీ ఏం చేయాలనుకున్నాడు? చంపేయాలనుకున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చంపేయాలనుకున్నటువంటి ఆ సమయంలో దేవుడు గొప్ప అద్భుతమైన కార్యం చేసి మూడు రోజులు ఉపవాస ప్రార్థన తర్వాత గొప్ప ప్రతిఫలం ఏమిచ్చాడంటే మొర్దెకైని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకురావడానికి, అలాగే హామానును ఉరివేయడానికి రాజు ఆజ్ఞాపించేశాడు. ఆ టైంలో నిజంగా యూదులు ఆ యొక్క అహష్వేరోషు రాజు ప్రజల ద్వారా చంపబడవలసిన ఆ పరిస్థితుల్లో వీళ్ళే వారిని చంపేసి అందరినీ కూడా ఏమైపోయారు? బ్రతికి బట్టగట్టేశారు. అనగా యూదుల పక్షాన దేవుడు ఉండి వారికి శత్రువులుగా ఉన్నటువంటి వారి నుంచి దేవుడు వారిని కాపాడి వారి క్షేమం ఇచ్చిన కారణాన్ని బట్టి యూదులందరూ ఎలా ఉన్నారంట? ఆనందంతోనూ సంతోషంతో ఉండి వారు విందు చేసుకున్నారంట. అంటే మంచి భోజనం చేసుకొని ఒకరికొకరు పెట్టుకుంటూ అలాగ భోంచేస్తూ సంతోషంగా ఉన్నారంట. కారణం ఏంటంటే దేవుడు వారికి పోగొట్టుకున్న ఆనందాన్ని ఇచ్చాడు. వాళ్ళకు ఆనందం లేదు, మేము చచ్చిపోతామనేటువంటి టెన్షన్ తప్ప మరొకటి ఏమీ లేదు వాళ్ళకి. కానీ చనిపోతామనుకున్నటువంటి ఆ సందర్భాల్లో, ఆ దినాల్లో మరి మొర్దెకై ఎస్తేరు వారి యొక్క ఉపవాస ప్రార్థన, యూదుల యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు ఏం చేశాడు? గొప్ప కార్యాన్ని జరిగించి వారికి ఆనందాన్ని, క్షేమాన్ని, సంతృప్తిని, ఘనతను కలిగేటట్టుగా దేవుడు వారికి సహాయం చేశాడు. అందుకని తొంభై ఏడవ కీర్తన పదకొండవ వచనంలో ఇలా రాయబడింది, నీతిమంతుల కొరకు వెలుగును యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నదంట. హల్లెలూయా. అంటే ఒక చేనులో విత్తనం విత్తినట్టుగా దేవుడు తన ప్రజలకు లేక యథార్థ హృదయుల కొరకై, నీతిమంతుల కొరకై వెలుగుతో పాటు ఏం చేశాడంట దేవుడు? అక్కడ ఆనందమును విత్తి ఉన్నాడంట. ఆల్రెడీ మన కోసం ఆనందం అనే విత్తనం పెట్టేశాడంట. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే మనము యథార్థంగా ఉండాలి, నీతిగా బ్రతకాలి. యథార్థంగా ఉండాలి, నీతిగా మనం బ్రతికినప్పుడు తప్పకుండా ఏం చేస్తాడు? తనకిష్టమైన ప్రజలకి దేవుడు జ్ఞానమునిస్తాడు, తెలివినిస్తాడు, ఆనందమును కూడా ఇస్తాడు. ఆనాటి యూదులకి దేవుడు ఆనందమునిచ్చాడు. ఈ రోజున నీకు నాకు దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును ఇవ్వాలంటే తనకిష్టమైన బిడ్డలుగా మనము బ్రతికినప్పుడు తప్పకుండా వాటిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.